Audio Jungle. Audio Jungle.
Talliki vandhanam పథకానికి సంబంధించి ఈ పథకంలో మన పాఠశాలలో విద్యార్థులు అర్హులా కాదా తెలుసుకోవటానికి C S E సైట్లో ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఇది మన C S E site. ఈ C S E సైట్లో మీరు కనుక లాగిన్ అయినట్లయితే మన యొక్క పాఠశాల యూడైస్ కోడ్, మన పాఠశాలకు చెందిన పాస్వర్డ్తో ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ చూస్తే కనుక మీరు ఒకసారి చూసినట్లయితే లాగిన్ అయిన తర్వాత ఇక్కడ సర్వీసెస్ అని ఉంది ఒక ఆప్షన్. ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఆప్షన్స్ వస్తాయి చూడండి. ఈ ఆప్షన్స్లో మనకి ఆర్ త్రీ సర్వీసెస్ అని ఉంది. ఇది ఇలాగ స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఉంది. ఈ ప్లస్ గుర్తు మీద క్లిక్ చేయండి. ప్లస్ గుర్తు మీద క్లిక్ చేసినట్లయితే మనకి school rank card, student search, teacher search, tagging of students TOEFL mentor, ఈ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మనకి student search R three point one దీని మీద క్లిక్ చేయాలి. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఒక పా ఈ విధంగా ఒకటి ఓపెన్ అవుతుందన్నమాట. ఇందులో చూస్తే కనుక మనకి ఇక్కడ student child I D number, Aadhaar number, pen I D number, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట, ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయాలి. చూడండి, ఇక్కడ మనకి పెన్ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తున్నా. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఎప్పుడైతే సెర్చ్ మీద క్లిక్ చేస్తామో, క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డిస్టిక్ కనిపిస్తుంది, మండలము, స్కూల్ పేరు, అలాగే స్టూడెంట్ ఐడి నెంబరు. ఇలా మనం స్క్రోల్ చేస్తే ఈ చివరి మనం స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ తల్లికి వందనం స్టేటస్లో ఎలిజిబులా కాదా తెలుసు తెలుస్తుంది. తర్వాత మనకి ఇంకా చూస్తే కనుక మనకి తల్లికి వందనం రిమార్క్స్లో ఇక్కడ ఖాళీగా ఉంది, అంటే ఈ పిల్లవాడు అర్హత సాధించినట్లు అనమాట. అందుకని ఈ విధంగా మీరు లాగిన్లో చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోవడానికి కావాల్సిన సమాచారం అంతా మన జ్ఞానలోక వెబ్సైట్లో ఉంది. ఆ విధంగా లాగిన్ అవ్వండి. Thank you for watching this video.